లంచం ఇచ్చిపుచ్చుకొనుట. అల్లాహు అక్బర్. ఘోర పాపాల్లో ఒక ఘోర పాపం అని మనకు తెలుస్తుంది. కొందరు పెద్ద పెద్ద ఇమాములు, ఇమాం జహబీ రహమతుల్లా అలైహి ఉదాహరణకు, అలాగే ముహమ్మద్ బిన్ అబ్దుల్ వహాబ్ రహిమహుల్లాహ్ ఘోర పాపాలకు సంబంధించిన ఏ ప్రత్యేక పుస్తకాలు రాసి ఉన్నారో వాటిలో ఈ లంచాన్ని కూడా ప్రస్తావించారు. ఎందుకు? అదే వివరం ఇప్పుడు మనం చదవబోతున్నాం. అన్యాయంగా ఒకరి హక్కును తీసుకోవడానికి లేక సత్యాన్ని అసత్యంగా మార్చడానికి లేక అసత్యం యొక్క పైరవీలు చేయడానికి న్యాయాధిపతులకు, న్యాయవాదులకు, జడ్జ్ కానీ లేక అడ్వకేట్స్ కానీ వారికి లంచం ఇచ్చుట పెద్ద నేరం. ఇక్కడ ఒక విషయం గమనించండి, సర్వసామాన్యంగా ఈ విషయాల్లో జరుగుతుంది, అందుకని ఇక్కడ ఈ మాట చెప్పడం జరిగింది. ఇంకా ఇది కాకుండా వేరే సందర్భాల్లో వేరే చోట ఏదైనా లంచం గురించి ఈ మాట జరిగితే అది కూడా హరాం. ఇక్కడ న్యాయవాదుల ప్రస్తావన వచ్చింది కదా, న్యాయాధిపతుల ప్రస్తావన వచ్చింది కదా, ఇంతవరకే అని మనం అనుకోకూడదు. ఎక్కడైనా ఏ రీతిలోనైనా లంచం అది అల్లాకు ఇష్టమైనది కాదు. ఇది హక్కు గల వానిపై అన్యాయం చేసినట్లు అవుతుంది. తీర్పులో అన్యాయానికి, అత్యాచారానికి మరియు అల్లా కల్లోలానికి దారితీస్తుంది. అందుకే అల్లాహ్ దీనిని నివారించాడు, నిషిద్ధపరిచాడు. సూరతుల్ బకరా ఆయత్ నంబర్ నూట ఎనభై ఎనిమిది. చాలా శ్రద్ధగా మీరు చూడండి, చదవండి, అర్థం చేసుకోండి. ఆయతులను మీరు అర్థం చేసుకోవాలి అని నా యొక్క కోరిక చాలా ఉంటుంది. అందులో ఉన్నటువంటి పదాల శైలి, ఏ రీతిలో అల్లాహు తాలా ఏ పదాలు ఉపయోగించాడో వాటన్నిటిలో కూడా మన కొరకు చాలా గొప్ప గుణపాఠాలు, మంచి ఉపదేశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఆయతను గమనించండి. అల్లా అంటున్నాడు, వలా తకులు అమ్వాలకుం బైనకుం బిల్ బాతిల్. ఒకరి సొమ్మును ఇంకొకరు అన్యాయంగా స్వాహా చెయ్యకండి. వలా తకులు మీరు తినకండి, అమ్వాలకుం మీ యొక్క సొమ్మును, బైనకుం మీ మధ్యలో, బిల్ బాతిల్ అన్యాయంగా, అక్రమంగా, హక్కు లేకుండా. మీరు ఇక్కడ గమనించండి, అల్లాహుతాలా ఇక్కడ ఇంత మటుకు ఏ ఆయతైతే చెప్పాడో వలా తకులు అమ్వాలకుం బైనకుం బిల్ బాతిల్ అని, అమ్వాలకుం ఇతరుల సొమ్మును తినడం కూడా, అమ్వాలకుం మీ సొమ్మును మీరు అక్రమంగా ఏదైతే ఇష్టపడరో ఆ విధంగా ప్రస్తావించాడు. అంటే మీ అందరి ఇతరుల వద్ద ఉన్న సొమ్మును కూడా మీ సొమ్ముగా భావించి దాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేయండి. ఎవరి సొమ్మును కూడా మీరు అక్రమంగా తినకండి. ఇది ఒక సామాన్య ఆదేశం అందరికీ కదా. ఆ తర్వాత గమనించండి, వతుదులు బిహా ఇలల్ హుక్కామ్, వతుదులు బిహా ఇలల్ హుక్కామ్, అధికార అధికారులకు మీరు ముడుపులు చెల్లించకండి. లితకులు ఫరీకం మిన్ అమ్వాలిన్ నాసి బిల్ ఇథ్మ్, అక్రమమైన రీతిలో ఇతరుల ఆస్తిలో కొంత భాగం కాజేయటం కోసం వతుదులు బిహా ఇలల్ హుక్కామ్, అధికారులకు ముడుపులు లంచాలు చెల్లించకండి. వఅంతుం తఅలమూన్, ఇది న్యాయం కాదన్న సంగతి మీకు తెలిసినదే. ఈ ఆయతలో మీరు గనక గమనిస్తే ఇందులో చాలా గొప్ప గుణపాఠం ఉన్నది. ఏంటి గొప్ప గుణపాఠం? చూడండి, ఇక్కడ మీరు కొంచెం శ్రద్ధ వహించండి. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం హైలైట్ చేశాను. అమ్వాలకుం బైనకుం, దీనిని అల్లా ఏమన్నాడు? మీ యొక్క సొమ్మును అని. అంటే ప్రజలందరి సొమ్మును మీ సొమ్ముగా భావించండి. మనం మన సొమ్మును ఎలా కాపాడుకోవాలి అని అనుకుంటామో, వేరే ఎవరు కూడా మన సొమ్మును తినకూడదు అక్రమంగా అని అనుకుంటామో, అలాగే మీరు ఇతరుల సొమ్మును కూడా తినకండి. అన్యాయంగా ఆ సొమ్మును మీ వద్దకు చేర్చుకునే ప్రయత్నాలు చేయకండి. కానీ ఎప్పుడైతే నాయకులకు లంచం ఇచ్చే మాట వచ్చిందో అక్కడ మీరు గమనించారంటే అల్లా ఏమంటున్నాడు? లితకులు ఫరీకం మిన్ అమ్వాలిన్నాస్. ఈ అమ్వాలిన్నాస్ అన్నటువంటి పదం ఇక్కడ ఏదైతే ఉందో దాన్ని గమనించండి, అమ్వాలిన్నాస్. అయితే ఇక్కడ ఏం తెలుస్తుంది మనకు? అల్లాహు తాలా ఇక్కడ రెండో చోట అమ్వాలిన్నాస్ అని అన్నాడు, ప్రజల యొక్క సొమ్ము. అంటే భావం ఏంటి ఇక్కడ? ఇక మీరు ఎప్పుడైతే ఈ లంచానికి ఒడిగట్టారో మీ సొమ్ము ఎలా కాపాడుకుంటున్నారో అలా కాపాడుకోకుండా ఇతరుల సొమ్మును అక్రమంగా తింటున్నారో అమ్వాలిన్నాస్ అని అక్కడ చెప్పాడు. మరొక విషయం ఇక్కడ గమనించాల్సింది, ఇలల్ హుక్కాం, అధికారులకు.
పాలకులకు, రూలర్స్. అయితే ఈ హుక్కాం పాలకులు, రూలర్స్, అధికారులు సమాజంలో అత్యంత ఉన్నత హోదాలో ఉన్నవారు. వారే ఇలాంటి చెడు కార్యం చేస్తే ఇక సమాజంలో చిన్న స్థానంలో ఉన్నవారు ఇంకా చెడులకు పాల్పడతారు కదా అని అందుకు వారి యొక్క ప్రస్తావన వచ్చింది. అర్థమైంది కదా? అయితే కేవలం వీరి గురించి చెప్పడం జరిగింది. వారికంటే చిన్న స్థానంలో ఉన్నవారు, చిన్న లెవెల్లో ఆ ప్రభుత్వ అధికారాల్లో ఇంకా వేరే పనుల్లో ఉన్నవారు తీసుకోవచ్చు అని భావం కాదు. వీరికి ముందు హెచ్చరించడం జరిగింది, మీరు నాయకులై, మీరు పాలకులై ఇలాంటి చెడులకు పాల్పడకండి, లేదా అంటే మీ చేతి కింద ఉన్నవారు, మీకంటే తక్కువ స్థానంలో ఉన్నవారు, వారు ఇంకా దుర్మార్గానికి పాల్పడతారు. అబూ హురైరా రదియల్లాహు తనను ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, లఅనల్లాహు రాషి వల్ ముర్తషి ఫిల్ హుక్మ్. తీర్పు విషయంలో లంచం తీసుకునేవాడు మరియు ఇచ్చేవాడు ఇద్దరినీ అల్లా శపించాడు. ముస్నద్ అహ్మద్లోని హదీత్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు ఐదు సున్నా ఆరు తొమ్మిది. కానీ ఇక్కడ లఅనత్ అన్న మాట ఏదైతే ఈ హదీసులో విన్నారో మీరు, అల్లాహ్ శాపం. అయితే ధర్మవేత్తలు కొందరు ఏమంటున్నారంటే, ఒక వ్యక్తి గత్యంతరం లేని పరిస్థితిలో ఉన్నాడు, తనకు రావలసిన హక్కు, తనకు రావలసిన ఏదైనా హక్కు ఉన్నది, ఉద్యోగ రూపంలో కానీ ఇంకా ఎక్కడైనా ఏదైనా సామాన్లు తీసుకునే రూపంలో కానీ. ఉదాహరణకు మనం చూస్తాము కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం వైపు నుండి కొన్ని రకాల రేషన్లు కార్డు మీద ఇవ్వడం జరుగుతాయి, ఇన్ని కిలోలు అని, ఇన్ని లీటర్లు అని. కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కొందరు ఏం చేస్తారు, మీరు ఇన్ని ఇన్ని రూపాయలు ఇస్తేనే మీకు ఇస్తాము. వాస్తవానికి వారు వెనుక నుండి తీసుకుంటారు లంచాల రూప రూపంలో. ఇప్పుడు మీకు రావలసింది ఒకవేళ తన హక్కు తీసుకునే విషయంలోనో లేక తన పైన జరిగే దౌర్జన్యాన్ని రూపుమాపడానికో లంచం తప్ప వేరే దారి లేకుంటే అది ఈ హెచ్చరిక పరిధిలోకి రాదు. ఇక్కడ ఈ మాటను రెడ్ సర్కిల్లో తీసుకురావడం జరిగింది, మీరు చూస్తున్నారు. అయితే ఇక్కడ శ్రద్ధగా అర్థం చేసుకోండి విషయం ఏంటి. ఎవరైనా ఇలాంటి గత్యంతరం లేని పరిస్థితిలో ఉన్నారు, అన్యాయంగా అతనిపై ఏదైనా కేసు వేయడం జరిగింది, అతడు ఆ తప్పు చేయలేదు, పాపం చేయలేదు, ఇక దా అతన్ని ఇరికించడం జరుగుతుంది, అతడు బయటికి రావాలి లేదా అతనిపై నుండి ఆ కేసు కొట్టి వేయాలి అని అంటే ఎక్కడైనా లంచం ఇవ్వాల్సి వస్తుంది. ఉదాహరణగా అంటున్నాను, మన హక్కు తీసుకునే విషయం కానీ లేక మనపై ఏదైనా అన్యాయం దౌర్జన్యం జరిగితే దాన్ని తొలగించడం కానీ దాని కొరకు లంచం ఇవ్వకుండా వేరే మార్గం లేదు. అలాంటప్పుడు ఎవరైనా ఇస్తే ఇస్తే ఇచ్చే వారిపై లానత్ పడదు. కానీ అతడు మంచి పని చేస్తలేడు, అల్లాకు ఇష్టం లేని పని చేస్తున్నాడు గనక తౌబా అల్లాతో చేసుకోవాలి. కానీ లంచం తీసుకునే వాడిపై మాత్రం లానత్, శాపనాలు చాలా ఉంటాయి. నేటి కాలంలో ముడుపుల రోగం ఎంతగా ప్రబలిపోయిందంటే కొందరు ఉద్యోగులు వారు పుచ్చుకునే ముడుపులు వారి జీతాల కంటే మించిపోతాయి. కొన్ని కంపెనీల బడ్జెట్లో ఉండే పద్దులలో ఒక పద్దు గుప్తమైన పేరుతో ఉంటుంది. అది ముడుపులు అని అందరూ దాన్ని గమనించలేరు. చాలా వ్యవహారాలు, పనుల ఆరంభం మరియు సమాప్తం ఈ లంచం లేనిది జరగదు. దీని వలన పేదవాళ్ళు చాలా నష్టపోతున్నారు. దీని మూలంగానే అనేక సమాజాలు చెడిపోతున్నాయి. యజమాని మరియు లేబర్ల మధ్య కలతలకు కారణం ఇదే అవుతున్నది. ఎవరైతే ముడుపులు చెల్లిస్తారో వారి పనులే సక్రమంగా తొందరగా జరుగుతాయి. ఎవరైతే చెల్లించరో వారి పనులు సక్రమంగా జరగవు, వెనుకబడిపోతాయి, ఆలస్యమవుతుంది. ఒక వ్యక్తి లైన్లో నిలబడే ఉంటాడు. ఇతని వెనుక వచ్చి ముడుపులు చెల్లించిన వారి పనులు ఇతని కంటే ముందే అయిపోయి ఉంటాయి. ఇంకా కంపెనీ ఫ్యాక్టరీలు ఇంకా కంపెనీల ఫ్యాక్టరీల ఓనర్ల వరకు వచ్చే లాభంలో కొంత భాగం లంచం రూపంలో అతని ఏజెంట్, రిప్రజెంటేటివ్ జేబుల్లోకి వెళ్తుంది. అందువల్లను మరియు ఇతర కారణాల వల్లను ఇలాంటి నేరంలో పొత్తు కలిసే వారిని అల్లాహ్ తన కరుణ నుండి దూరముంచాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించడంలో, బద్దువా చేయడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఏంటి ఆ బద్దుఆ? అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించిన హదీతులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా శపించారు, లఅనతుల్లాహి అల రాషి వల్ ముర్తషి. లంచం ఇచ్చి పుచ్చుకునే వారిద్దరిపైన అల్లాహ్ శాపం కలుగుగాక. అల్లాహ్. గమనించండి సోదర మహాశివులారా, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతటి గొప్ప కారుణ్యమూర్తి, కారుణ్యం పంచడానికి వచ్చారు. అవిశ్వాసులకు, జంతువులకు, సర్వ సృష్టి వైపునకు అల్లాహు తాలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కారుణ్యమూర్తిగా చేసి పంపాడు. కానీ ఆ కారుణ్యమూర్తి ఎలా బద్దువా ఇస్తున్నారో చూడండి. ఎవరికి? ఈ లంచం తీసుకునే వారికి, లంచం ఇచ్చేవారికి. ఈ హదీత్ ఇబ్ను మాజాలో ఉంది రెండు మూడు ఒకటి మూడు, మరియు షేఖ్ అల్బానీ రహిమహుల్లాహ్ సహీహుల్ జామిలో ప్రస్తావించారు ఐదు ఒకటి ఒకటి నాలుగు.